Telangana CM Revanth Reddy Andhra Pradesh CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan అయోమయంలో పడేశాడు. సో ఇప్పుడు అక్కడి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని చాలామంది కూడా వెయిట్ చేస్తున్నారు. సో రీసెంట్గా అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింపజేశాయి. ముఖ్యంగా అల్లు అర్జున్ని దృష్టిలో పెట్టుకొని సంధ్యా థియేటర్ దగ్గర ఏదైతే ఇష్యూ జరిగిందో దాని గురించి అసెంబ్లీలో మాట్లాడుతూ ప్రతి ఒక్క పాయింట్ని కూడా ఆయన అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా మేము మాత్రం మీకు టికెట్ల పెంపులో పర్మిషన్ ఇచ్చాము, ఆ సంధ్యా థియేటర్కి వెళ్ళడానికి కూడా పర్మిషన్ ఇచ్చాం, కానీ రోడ్ షోలు చేయడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోలేదు. ఇప్పటికి కూడా మేము క్లారిటీగా ఉన్నాము. కానీ మీరు రోడ్ షో చేస్తూ వెళ్ళారు, అక్కడికి వెళ్ళి కారు బయటకు వచ్చి అందరికీ హాయిలు చెప్తూ బాయిలు చెప్తూ లోపలికి వెళ్ళారు. అదేవిధంగా ఎప్పుడైతే తొక్కిసలాట జరిగిందో, అక్కడ రేవత్ అనే మహిళ చనిపోయిందో ఆ విషయాన్ని వెంటనే వచ్చి మీకు చెప్తే అక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పినప్పటికీ కూడా లేదు నేను వెళ్ళను, సినిమా చూసిన తర్వాతనే వెళ్తాననే విధంగా అల్లు అర్జున్ చెప్పాడు అనే విధంగా చెప్పాడు. కానీ అల్లు అర్జున్ ఏమో లేదు అదంతా కాదనే విధంగా ఆయన చెప్తున్నాడు. సో ముఖ్యంగా చూసుకుంటే మీరు వెళ్ళకపోతే యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందనే విధంగా చెప్పినప్పుడు అప్పుడు మాత్రం అల్లు అర్జున్ వెళ్ళడం జరిగింది. మళ్ళీ అప్పుడు కూడా మళ్ళీ రోడ్ షో చేస్తూనే వెళ్ళాడు. సో మొత్తంగా చూసుకుంటే అల్లు అర్జున్ది ఎక్కువగా తప్పు ఉంది అనే విధంగా క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మాత్రం ఇక మీదట రాబోయే ఏ సినిమా అయినా, ఎంత పెద్ద సినిమా అయినా, ఎంత పెద్ద డైరెక్టర్ అయినా, ఎంత పెద్ద హీరో అయినా ఖచ్చితంగా టికెట్ల రేట్ల పెంపు విషయంలో కూడా అనుమతి ఇవ్వము. ముఖ్యంగా బెనిఫిట్ షోలకైతే అసలు అనుమతి ఇవ్వము, ఇవ్వబోము అనే విధంగా కూడా క్లియర్ అండ్ క్లారిటీగా చెప్పేశాడు. సో మొత్తానికి ఈ డిసిషన్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా ఒక సవాల్గా మారింది. సో మరి సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఇంత మంచి డెసిషన్ తీసుకున్నాడు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుందా? ఒకవేళ అక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరిగితే సో ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాధారణ ప్రజల దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వీళ్ళు కూడా తీసుకుంటారా? దాన్ని వీళ్ళు సమర్థిస్తారా? లేకపోతే మా దారి మాదే అని వీళ్ళకి వీళ్ళు టికెట్ల రేట్లు కానీ బెనిఫిట్ షోలు పెట్టుకుంటారా? సో ఇదంతా కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం వీళ్ళ నిర్ణయం కోసం చూస్తున్నారు. సో మొత్తానికైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి ఇదొక ఆలోచన సమయం అనుకోవచ్చు. సో మరి వాళ్ళు ఇప్పుడు అయోమయంలో పడ్డారు, అసలు ఏ డిసిషన్ తీసుకుంటారు తొందరలో చూద్దాం.